నిన్నటి రోజు పాలమూరు చరిత్రలోనే ఒక స్వర్ణయుగం మొదలైంది. నిన్న మన మహబూబ్‌నగర్ జిల్లాలో అనేక కార్యక్రమాలు చేయడానికి ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఇక్కడ జరిగిన ఎన్నో ప్రారంభోత్సవ సభకు రావడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మహబూబ్‌నగర్ ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున వచ్చి వారికి స్వాగతం పలికిండ్రు. మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారం, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంత గొప్పగా ఎప్పుడు కూడా జరగలేదు. ఇన్ని అంటే 1463 కోట్లతో ఎన్నో ప్రారంభోత్సవాలు మేము చేసుకోగలిగినాము. మన ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా బిడ్డ అయినందుకు మా మహబూబ్‌నగర్ జిల్లాకు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి 200 కోట్లతోటి చిట్టిబోయన్పల్లిలో ట్రిపుల్ ఐటీకి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది విద్యార్థులకు ఒక బంగారు భవిష్యత్తు వేసుకునే విధంగా ఇక్కడ సదుపాయాలు, వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే యువ భారత్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని చెప్పి స్కీమ్ ఏదైతే తీసుకురావడం జరిగిందో, ఆ స్కీమ్ కోసమై మన జిల్లాకు దాదాపు 200 కోట్ల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. ఏవైతే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆధునిక సదుపాయాలతో, ఏవైతే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయో దానికి ధీటుగా ఈ అన్ని కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్‌ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా MBS college, degree college 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు దానికి కూడా 20 కోట్లతోటి కూడా ఆ కాలేజ్ ఆవరణని కూడా డెవలప్ చేసుకోవడానికి 20 కోట్ల రూపాయలు దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ 50 సంవత్సరాలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ అవ్వడం జరిగింది. ఈసారి మనమంతా కూడా కార్పొరేషన్‌లోకి అడుగుపెట్టినాం. ఇప్పుడు కార్పొరేషన్‌లో దాదాపు 600 కోట్లతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులన్నీ కూడా ప్రారంభం చేసుకోవడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా 220 కోట్లతోటి వాటర్ ఫెసిలిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి 200 కోట్లతోటి డెవలప్మెంట్ కోసం దానికి కూడా ఫండ్స్ అలొకేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎన్నో కాలేజీలకు ఇప్పుడు మనమంతా కూడా ఎన్నో కాలేజీలు ఇక్కడ తీసుకురావడం జరిగింది. మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ లా కాలేజు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజు అన్నీ తీసుకుని వచ్చిన తర్వాత ఈసారి నర్సింగ్ కాలేజు 20 కోట్లతోటి నర్సింగ్ కాలేజీలకు కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంతకు మొదలు ఏవైతే ఉండెనో, ఏదైతే ప్రభుత్వం ఉండెనో కేవలం ఓటు బ్యాంక్ ప్రభుత్వాలే ఉన్నాయి. కానీ ఈసారి ఈ 2 సంవత్సరాల్లోనే ప్రజలకు పనిచేసే ప్రభుత్వం ఏర్పడినందుకు ప్రజలు నిజంగా కూడా చాలా సంతోషపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు వారి జిల్లాకు ఏ విధంగా అయితే రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి జరుగుతుందో ఆ జిల్లాలో కూడా ఇన్ని పనులు చేయడం ఒకటే వేదిక ద్వారా 163 కోట్లతోటి పనులు ప్రారంభం చేయడం ఇది అందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం. ఇవాళ చాలా మంది పార్టీలు చాలా మాట్లాడుతున్నాయి. వాళ్ళు ఇంతకుముందు ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా కేవలం మాటలకే పరిమితమై ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా కూడా కేవలం ఎన్నికలు వచ్చినప్పుడే ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి ఆ స్కీమ్ మాత్రం ఓన్లీ వాళ్ళ కార్యకర్తలకు అప్పచెప్పి ఎటువంటి అభివృద్ధి లేకుండా ఇన్ని ఇన్ని దినాలు పాలన జరిగింది. కానీ ఇప్పుడు ఆ వాతావరణం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా డెవలప్మెంట్ కోసం వారు కష్టపడుతూ ఈనాడు వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. పాలమూరు అంటే వలసల జిల్లాగా ఉండే పాలమూరు ఇప్పుడు పాలమూరు అంటే ఇండస్ట్రియల్ తర్వాత విద్యా జోన్గా డెవలప్ అవుతున్నందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి సంతోషపడుతున్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రతి హామీ నిర్ణీత కాలంలో పూర్తి చేయడానికి మేమంతా కూడా దాని అభివృద్ధి పనిలో మేమంతా కూడా ముందుండి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు మరొకసారి జిల్లా ప్రజలకందరికీ కూడా మేము వారి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.